హాయ్, హలో, నమస్తే. Welcome to Bhoomi's kitchen. ఈరోజు టమోటా రసం ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా టమోటాలను వాటర్లో వేసి వాష్ చేసి బాగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు టమోటాలని 4 ముక్కలుగా కట్ చేసుకొని తగినన్ని వాటర్ వేసి, మనకు రసం క్వాంటిటీ ఎంత కావాలో అన్ని వాటర్ వేసుకొని వాటర్లో బాగా మరిగించాలి టమోటాలను. అలాగే కాస్త చింతపండు కొంచెం అంటే కొంచెం లైట్గా వేసుకోవాలి, జస్ట్ పులుపు కోసం అంతే. టమాటా పులుపుతోనే సరిపోతుంది. కాకపోతే నేను కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను, క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు టమోటాలని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించాలన్నమాట. టమోటాలు బాగా మరిగే వరకు ఒక 5 మినిట్స్ దాకా మరిగించాలి. ఇప్పుడు టమోటాలు బాగా మరిగేకొచ్చాయి. ఇప్పుడు టమోటాలోని వాటర్ అంతా వంపేసి ఒక బౌల్లోకి తీసుకొని టమోటాలని బాగా కొన్ని చల్లనీళ్ళు వేసి బాగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఫ్రంట్ వీడియో పెట్టాను, అందుకు లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది. మామూలుగా అయితేను టమాటాలోని గుజ్జు అంతా తీసేసి ఎక్స్ట్రా ఏమన్నా నలకలు అట్లాంటివి ఉంటే పక్కకు తీసి టమోటా రసం అంతా ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. టమాటాలోకి కొంచెం కరివేపాకు క్రష్ చేసుకొని టమోటాలని కలుపుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా పట్టుకుంటుంది. అందులోకి కొన్ని ఆనియన్ వేసి అలాగే కొంచెం 2-3 గ్రీన్ చిల్లీస్ స్లైసెస్గా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం కొంచెం రసంకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఏమన్నా తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం ఒక స్పూన్ కారం పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, పసుపు లాస్ట్లో తిరువాతలో వేసుకున్నాము. ఇప్పుడు అన్నీ కలిపినాక బాగా మరిగించాలన్నమాట. ఇప్పుడు పోపు కోసము ఒక కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులోకి పోపు సామాన్లు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంకా క్రష్ చేసిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ పోపుతోనే రసం మంచి స్మెల్ వస్తుంది. కొంచెం కాస్త పసుపు, ఇంకా కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే ఆప్షనల్ అన్నమాట. పోపు బాగా మరిగాక రసంలోకి వేసుకోవాలి. ఈ పోపు స్మెల్ రసంలో మంచి వాసన వస్తుంది. రసం పోపు వేసినాక కొంచెం మరిగించాలి. ఒక 2 మినిట్స్ మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి టమోటా చారు రెడీ అనమాట. ప్లీజ్ భూమిస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends. అన్నట్లు మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఈరోజు స్పెషల్ కామెంట్ చేయండి.
Bye friends. ఇప్పుడైతే నేను మా బాబుకి బాక్స్ కట్టించేస్తాను.